హాయ్ గైస్, ఈరోజు మనం మూవీ అప్డేట్లోకి వెళ్తే అఖండ సినిమా నిజంగా ఏ ముహూర్తాన బ్రేక్ పడిందో కానీ ఇప్పుడు అదే తరహాలో కొన్ని సినిమాలకి ఫైనాన్స్ సమస్యలు అయితే బయటకు వస్తున్నాయి. ఇప్పుడు ఇదే తరహాలో రాజాసాబ్ కూడా ఉందని మొన్న మధ్య మనకి కొంచెం వార్త అయితే కొంచెం వైరల్ అయింది. ఇప్పుడు తాజాగా రేపు పన్నెండో తారీఖు రిలీజ్ అవ్వాల్సిన karthik గారి సినిమా Annagaru Vostunnaru, ఇప్పుడు ఈ సినిమా కూడా రిలీజ్ అయితే క్యాన్సిల్ చేయాలని చెప్పి కోర్టు అయితే ఆర్డర్ వేసింది. అసలు ఎందుకు క్యాన్సిల్ అవ్వాలని కోర్టు ఆర్డర్ ఇచ్చింది, అసలు వీళ్ళు చేసిన పొరపాటు ఏంటి, అసలు వీళ్ళకు వచ్చిన ఫైనాన్స్ ఇష్యూ ఏంటి, మనం క్లియర్గా తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు ఎప్పటిలాగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్తే karthik గారి మూవీ మామూలుగా ఏంటంటే అసలు ఈ సినిమా రేపు పన్నెండో తారీఖు అయితే రిలీజ్ అవ్వాలి. ఆల్మోస్ట్ ఈ సినిమా కూడా ఈ సినిమాతో పాటు ఒక ఎనిమిది సినిమాలు కూడా రెడీగా ఉన్నాయి రిలీజ్ అవ్వడానికి. మేబీ కాకపోతే ఇప్పుడు అఖండ టూ రావడంతో ఇందులో ఈ సినిమాలన్నీ పోస్ట్ పోన్ అయ్యి కొంచెం డేట్ మార్చుకోవటం, ఒకరోజు తర్వాత రిలీజ్ అవ్వటం, అలా కొన్ని సినిమాలు అయితే జరుగుతున్నాయి. కానీ ఇప్పుడు karthik గారి సినిమా Annagaru Vostunnaru మూవీ ఏమైందంటే ఈ సినిమా కూడా ఒక ఫైనాన్స్ ఇష్యూ వల్ల కోర్టులో అయితే స్టే అయితే ఇచ్చారనమాట, సినిమా రిలీజ్ చేయకూడదని. వీళ్ళు ఏం చేశారంటే స్టూడియో గ్రీన్ సంస్థ వీళ్ళు ఒక వ్యాపారవేత్త దగ్గర అంటే ఇంతకుముందు దగ్గర దగ్గర పది కోట్ల పైన వీళ్ళు మనీ అయితే తీసుకున్నారంట. ఆల్మోస్ట్ ఇప్పుడు అది కూడా మొత్తం టోటల్గా కలుపుకుని ఇరవై ఒక్క కోట్లు ఏమైందని తిరిగి వాళ్ళకి చెల్లించట్లేదని అవతల వాళ్ళు వీళ్ళైతే కోర్టులో అయితే పిటిషన్ అయితే వేశారు. దీనికి సంబంధించి కోర్టు కూడా సినిమా ఆపేయాలని వాళ్ళకి తీర్పు అయితే ఇచ్చింది. ఎందుకంటే వీళ్ళకి చాలాసార్లు అవకాశం అయితే ఇచ్చిందంట ఆ మనీ కట్టాలి అది ఇదని. కానీ వీళ్ళు ఎన్ని అవకాశాలు ఇచ్చినా కూడా ఈ సంస్థ వీళ్ళకి ఇచ్చిన సద్వినియోగం అయితే చేసుకోలేదంట వాళ్ళ అవకాశాన్ని. ఇప్పుడు ఆ అమౌంట్ తిరిగి కట్టేదాకా సినిమాని రిలీజ్ చేయకూడదని స్టే అయితే ఇచ్చింది. ఇప్పుడు ఆల్మోస్ట్ వాళ్ళ ఇరవై కోట్ల చిల్లరంతో కట్టాలని చెప్పి న్యూస్ అయితే వైరల్ అవుతుంది. మేబీ ఇప్పుడు వాళ్ళ అమౌంట్ పే చేసేదాకా సినిమా అయితే రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉండదన్నమాట. దీనికి సంబంధించి చిత్ర యూనిట్ కూడా ఏంటంటే త్వరలోనే మేము రిలీజ్ డేట్స్ ప్రకటిస్తామని చెప్పి వీళ్ళైతే అనౌన్స్మెంట్ అయితే చేశారు. అఖండ టూ కూడా లాస్ట్ మినిట్లో సినిమా రిలీజ్ అవుతుందనగా ఇంకొక టూ త్రీ అవర్స్లో షో పడిపోతుందనగా ఫైనాన్స్ ఇష్యూ వల్ల ఆ సినిమా బ్రేక్ పడింది. చాలామందికి ఏం చెప్పారంటే ఫస్ట్లో మనకి టెక్నిక్ ఇష్యూ వల్ల సినిమా ఆగింది, దాన్ని సరి చేసుకుంటాం, రేపు మామూలుగా సినిమా రిలీజ్ అయిపోతుందని చెప్పుకొచ్చారు. కానీ మార్నింగ్ మరుసటి మరుసటి రోజుకి ఇలాగ ఫైనాన్స్ విషయాలు అది ఇది అని చెప్పి మొత్తం హీరోస్ వాళ్ళకి వీళ్ళు కొంత మనీ కట్టాలని చెప్పి ఆ న్యూస్ బాగా వైరల్ అయ్యి ఆల్మోస్ట్ అది ఆ విషయం కొలిక్కి రావడానికి దగ్గర దగ్గర ఏదైనా కానీ ఒక వన్ వీక్ అయితే పట్టింది. ఇప్పుడు వన్ వీక్ తర్వాత ఈరోజు గురువారం రోజు నైట్ ప్రీమియర్ షోలు అయితే పడుతున్నాయి. రేపు కంటిన్యూస్గా షోలు అయితే పడతాయి.
మేబీ ఐదో తారీఖు కనుక సినిమా రిలీజ్ అయ్యి ఉంటే కనుక అఖండ టూ ఆల్మోస్ట్ రేపు పన్నెండో తారీఖు రోజు Annagaru Vostunnaru karthik గారి సినిమా రిలీజ్ అవ్వాల్సింది. అయితే ఇప్పుడు అక్కడ కోర్టులో ఆ సినిమాకి స్టే ఇచ్చి ఆ సినిమాని ఆపడం, కాకపోతే వాళ్ళు అయితే సెటిల్మెంట్ చేసుకుని అమౌంట్ కట్టేసి షో అయితే రిలీజ్ చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు కూడా ఏంటంటే ఈ సినిమాకి వాళ్ళు కట్టాల్సిన అమౌంట్ మొత్తం టోటల్గా పే చేస్తేనే వీళ్ళకి సినిమా రిలీజ్ చేసుకోవడానికి పర్మిషన్ అయితే ఉంది. జనరల్గా ఏంటంటే ఇప్పుడు పెద్ద పెద్ద హీరో హీరోల సినిమాలు వస్తున్నప్పుడు ఇలాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు వాళ్ళకి ఏంటంటే ఇక్కడ వాళ్ళ కొంచెం ప్రెస్టీజ్ ప్రాబ్లంగా ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే వీళ్ళు ఆల్మోస్ట్ ఒక డేట్ రిలీజ్ చేసిన తర్వాత సినిమా రిలీజ్ అవ్వకపోతే ఇంకేదైనా టెక్నికల్ ఇష్యూస్ అలాంటివి వచ్చినప్పుడు వాళ్ళు సరి చేసుకుంటారు. కానీ ఇలాంటి ఫైనాన్స్ ఇష్యూల వల్ల సినిమా రిలీజ్ ఆగిపోతే ఏంటంటే అభిమానుల్లో కూడా ఎంత నిరుత్సాహం ఉంటుంది, వాళ్ళు ఎంత హర్ట్ అవుతారనేది ఈ మధ్యకాలంలో వచ్చిన మనం కొన్ని సిచ్యువేషన్స్తో మనకు అర్థమవుతూనే ఉంది. ఇప్పుడు karthik గారి సినిమాకు కూడా ఇలాంటి పరిస్థితి రావడం అనేది కొంచెం ఇబ్బందికరమే వాళ్ళ ఫ్యాన్స్కి అందరికీ. కాకపోతే ఇప్పుడు ఈ చిత్ర నిర్మాణ సంస్థ ఏం చేస్తారు, వాళ్ళు అసలు అమౌంట్ పే చేస్తారా లేకపోతే దానికి సంబంధించి వేరే ఇంకేదన్నా సెటిల్మెంట్ చేసి సినిమా రిలీజ్ చేసిన తర్వాత ఆ వచ్చే మనీతో ఏమైనా అమౌంట్ వాళ్ళకి పే చేస్తూ ఉంటారనేది మనకి కొన్ని రోజులు వెయిట్ చేస్తే అయితే వీళ్ళకైతే క్లారిటీ వస్తుంది. కాకపోతే ఖచ్చితంగా వాళ్ళు ఏంటంటే అమౌంట్ అనేది క్లియర్ చెయ్యందే వాళ్ళు కూడా ఎన్ఓసి అయితే ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఎప్పటి నుంచో ఏమైనా మనీ ఇప్పుడు మూవీ రిలీజ్ చేసిన తర్వాత ఇస్తామంటే వాళ్ళు నమ్మకపోవచ్చు. మేబీ ఖచ్చితంగా వాళ్ళకి కట్టాల్సిన అమౌంట్ ఏదైతే ఉందో full amount one time settlement చేసుకుంటే వాళ్ళకి రిలీజ్ చేసుకోవడానికి అవకాశం అయితే రావచ్చు అనమాట. మేబీ సినిమా తీసేటప్పుడు వీళ్ళకి మనం పైకి చూసినంత ఈజీ అయితే కాదు. ఎందుకంటే కోట్లలో వ్యవహారం, బయట ఫైనాన్షియర్ల దగ్గర అంతంత అమౌంట్ తీసుకొచ్చి టయానికి వాళ్ళకి కట్టకపోతే వాళ్ళు ఎలా స్పందిస్తారనేది కూడా ఇప్పుడు ఈ సిచ్యువేషన్స్ మనకి తెలుస్తూనే ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఏదో ఒకటి అర ఏదో కాదు, దగ్గర కోట్ల వ్యవహారం అంటే ఇలాగే ఉంటుందన్నమాట. మేబీ వీళ్ళకి ఏంటంటే సినిమా హిట్ అయితే వాళ్ళు అమౌంట్ కట్టడానికి వాళ్ళకి ఇబ్బంది ఉండదు. కానీ ఫ్లాప్ అయినప్పుడు ఆ రకంగా కూడా ఇలాగ ఫైనాన్సర్స్ దగ్గర నుంచి మనీ తీసుకొచ్చి నష్టపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉండొచ్చు. కానీ మేబీ మనకు అవి వెలుగులోకి అయితే రాలేదు ఎక్కువ శాతం కొన్ని. అంటే కొన్ని విషయాలు ఏంటంటే సినిమా రిలీజ్ అయ్యి హిట్ అయితే నిర్మాతకు మనకు అంత డబ్బు వస్తుంది ఇంత డబ్బు వస్తుందని మనం అనుకుంటాం. కానీ ఎక్కువ మనీతో పెట్టి సినిమా కనుక తీసి అది ఫ్లాప్ అయితే ఎంత నష్టపోతారనేది మనకి ఇప్పుడు వీళ్ళు ఫైనాన్సర్లు కేసు వేస్తున్నప్పుడు నిజంగా మనకి ఇప్పుడు కొన్ని విషయాలు బయటకు వస్తున్నాయి. అంటే అందరి నిర్మాతలు కూడా తన ఓ వాళ్ళ ఓన్ క్యాష్ అయితే ఉండకపోవచ్చు, ఇలాగ ఫైనాన్సర్ల దగ్గర నుంచి మనీ తీసుకొచ్చి వాళ్ళకి ఇంతని పర్సంటేజ్ మాట్లాడుకుని వీళ్ళు మూవీస్ అయితే తెస్తూ ఉంటారు అనుకుంటా. మేబీ అది హిట్ అయితే బాగానే ఉంటుంది, కానీ లాస్ వస్తే మాత్రం దాని పర్యవసానం కూడా చాలా దారుణంగానే ఉంటుంది అనుకుంటా. ఎందుకంటే కోట్ల రూపాయల్లో పని కాబట్టి చాలా రిస్క్ ఫేస్ చేసే అవకాశం కూడా ఉంటుంది. మేబీ వాళ్ళకి అన్నీ తెలుస్తాయి, తెలియకుండా ఉండదు. ఇక వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు ఎలా ఆలోచిస్తారు, వాళ్ళకు ఉండే లుసుగులు అవన్నీ మనకు తెలియదు కాబట్టి. కాకపోతే దీనివల్ల ఏమవుతుందంటే ఇలాగ హీరోల సినిమాలు ఆగిపోతే కొంచెం ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది పెద్ద హీరోలకి. ఎందుకంటే ఒక క్రేజ్ అనేది ఉంటుంది. సినిమా వచ్చేస్తుంది అనుకున్నప్పుడు సడన్గా ఇలాంటి న్యూస్ కనుక వస్తే వాళ్ళకు కూడా కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది ఫ్యాన్స్ దగ్గర నుంచి. ఇదండి అప్డేట్. ఈ సినిమాకి సంబంధించి మరేదైనా అప్డేట్ వస్తే మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు ఎప్పటిలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకోటి ఏంటంటే ఈరోజు Akhanda two premiere show release అవుతుంది. దీనికి సంబంధించి రివ్యూ మన ఛానల్ తరపున, మన ఛానల్ ఇంకోటి కూడా ఉంది, శివ ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్, ఆ ఛానల్ రివ్యూ వస్తుంది. ఛానల్ అది కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నైట్ వన్ ఆర్ టూ ఏ టైంకైనా సరే రివ్యూ రిలీజ్ చేయడం జరుగుతుంది.